అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి.కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 13వ భాగాన్ని వినేద్దామండి. వారం రోజుల తర్వాత ఓ ఆదివారం సాయంత్రం దమయంతి, గోపాలకృష్ణ చాలా సంతోషంగా వచ్చి జయంతితో దివాకర్ పెళ్లికి అంగీకరించాడు అన్న వార్త మోసుకొచ్చారు. నిన్న దివాకర్ నాతో మాట్లాడాడు. జయంతిని పెళ్లి చేసుకోవడానికి తనకేం అభ్యంతరం లేదని, మీ వాళ్ళని మా వాళ్ళకి రాయమనండి అని చెప్పాడు దివాకర్ అంటూ సంబరంగా చెప్పాడు గోపాలకృష్ణ. అతనికి అభ్యంతరం లేకపోవచ్చు, కానీ నాకు అభ్యంతరం ఉంది, జయంతి మొహం మాడ్చుకొని అంది కఠినంగా. గోపాలకృష్ణ చెప్తున్నప్పుడే ఆమెకు అర్థమైంది దివాకర్ని మనీషా అంగీకరించలేదన్నది. అందుకేనన్నమాట ఆ రోజు అతని మొహం మాడిపోయింది. మర్నాడు ఓ 2 రోజుల వరకు మొహం వేలాడేసుకొని ఆఫీస్కి వచ్చాడు. ఆవిడగారు చేసుకోను పో అంటే అప్పుడు తను కనిపించిందన్నమాట. అందుకే అప్పుడు ఇంకా ఆలోచించలేదు, చూద్దామంటూ దాటేశాడు. ఇదేదో తేల్చుకున్నాక తన గురించి ఆలోచించొచ్చని అవును కాదు అని చెప్పకుండా నాంచాడు. జయంతికి పౌరుషం తన్నుకొచ్చింది. తనంత పనికి మాలిందనుకుంటున్నాడా ఆయనగారు? అవతల మనిషి కాదంటే తనను చేసుకుంటాననగానే ఎగిరి గంతేసి ఒప్పుకుంటుందనుకున్నాడు కాబోలు. అదర్ ప్లాన్స్ అంటే మనీషా ఒప్పుకుంటుందో లేదో అన్న సందేహం అన్నమాట. జయంతి వంక అందరూ దిగ్భ్రమంగా చూశారు. ఏం వచ్చింది దీనికి దివాకర్ లాంటి వాణ్ణి కాదండానికి? ఆవిడ కోరుకునే అందం, ఉద్యోగం అన్నీ ఉన్నా కాదంటుందే ఇది. పిచ్చిగాని పట్టిందా? ఇంకా మారింది, పర్వాలేదనుకుంటున్నాం అనుకున్నారు. గోపాలకృష్ణ ఏదో చెప్పబోతుంటే జయంతి కటువుగా, మీ ఫ్రెండ్కి చెప్పండి, ఆ మనీషా వద్దన్న తర్వాత ఇప్పుడు నేను కనిపించానా అని అడిగానని చెప్పండి, నేనంత గతిలేని దాన్ని కానని చెప్పండి అంది. అంతా తెల్లబోతూ చూశారు. మధ్యన మనీషా గురించి మాట్లాడతావేమిటి జయంతి? దమయంతి ఏదో అనబోయింది. నీకు తెలియదులే, ఈ దివాకర్ ఇన్నాళ్ళు మనీషా చుట్టూ తిరిగాడు. హోటళ్ళకి, లంచ్లు, డిన్నర్లకి తిప్పాడు ఆవిడ్ని ఇంప్రెస్ చేయడానికి. ఆవిడ అందానికి ఈయన గారి మతిపోయి దాసోహం అయ్యి ఇన్నాళ్ళు ఆశలు పెంచుకున్నాడు. ఇప్పుడు పెళ్లి ప్రసక్తి తెచ్చుంటాడు. ఆవిడ చేసుకోను అనేసరికి సర్లే పోనీ అన్నట్టు నాతో సరిపెట్టుకుంటున్నాడన్నమాట. అప్పుడు అడిగినప్పుడు I have other plans అన్నవారు మనం అడిగామని సరే అన్నాడు కాబోలు.
అతన్ని వదులుకుంటే అతను మహారాజులా ఇంకో సంబంధం చేసుకుంటాడు. దమయంతి నచ్చజెప్పబోయింది. మహారాజులా చేసుకొని ఎవరొద్దన్నారు? జయంతి ఈగో దివాకర్ ప్రవర్తనతో చాలా హర్ట్ అయింది. మొదట్లో తనతో స్నేహంగా ఉండి హఠాత్తుగా మనీషా కనిపించగానే తనని వదిలేసిన అతని పట్ల కసి కోపం పెంచుకుంది. మనీషా వద్దనగానే మళ్ళీ తన కోసం వచ్చిన అతన్ని తను చీపో అని కసి తీర్చుకోవాలనుంది. అంతా మొహాలు చూసుకున్నారు. ఈ సంబంధం తప్ప మీరెవరిని తెచ్చినా చేసుకుంటాను అంటూ జయంతి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ఫర్గెట్ it, స్పష్టంగా చెప్పేసింది కదా, ఇంకా ఆశెందుకు? తన వ్యూ పాయింట్లో చూస్తే తనన్నది ఓ విధంగా రైటే, గోపాలకృష్ణ సమర్థించాడు. ఏమిటో దానికి ఆ కళ్యాణ గడియ ఇంకా రాలేదనుకుంటాను. నోటిదాకా వచ్చిన ముద్ద జారిపోవడం అంటే ఇదే కాబోలు అంది పద్మావతి దిగులుగా. సరేలేండి, ఈసారి ఏ సంబంధం తెచ్చినా చేసుకుంటానందిగా, పేపర్లో చూడు దమయంతి, మంచిదేదన్నా కనిపిస్తే చెప్పు అన్నాడు గోపాలకృష్ణ. గోపాలకృష్ణ జయంతి తిరస్కరించింది అని కారణం చెప్పగానే దివాకర్ మొహం నల్లబడింది. కోపం తన్నుకొచ్చింది. ఏదో పోనీ నువ్వు అడిగావు కదా, కాస్త పరిచయం ఉన్న అమ్మాయి కదా అని సరే అన్నాను. ఈ మాత్రం అందగతులు నాకు దొరక్క కాదు. మా వాళ్ళు పంపిన ఫోటోల్లో అమ్మాయిలు ఇంతకంటే బాగున్న వాళ్ళు ఉన్నారు. ఫ్రెండ్వి అడిగావని సరే అన్నాను. నాదే తప్పు. ఈ జయంతికి ఎంత పొగరో తెలిసి కూడా సరేనండం ఉడుక్కుంటూ అన్నాడు. గోపాలకృష్ణకి నిజంగానే బాధగా ఉంది. నిజంగా జయంతికి పెళ్లి యోగం లేదా అనిపిస్తుంది. ఏదో విధంగా సంబంధాలు తప్పిపోతున్నాయి అనుకున్నాడు. కానీ జయంతికి పెళ్లి యోగం దగ్గర పడింది, టైం వచ్చింది అన్నట్టు ఆ ఆదివారం పేపర్లో 2-3 సంబంధాలు జయంతికి సరిపోయేవి టిక్కు పెట్టింది దమయంతి. అందులో ఒకటి హైదరాబాద్. ఫోన్ నెంబర్ ఇచ్చారు. గోపాలకృష్ణ ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. స్వయంగా పెళ్లికొడుకే మాట్లాడి వివరాలు చెప్పాడు. అతనేదో కంపెనీలో పర్సనల్ మేనేజర్ ఉద్యోగం, 33 ఏళ్ళు, ఇల్లు ఉంది. ఒక పెళ్ళైన చెల్లెలు, పెళ్లి కావలసిన చెల్లెలు, తమ్ముడు ఉన్నారు. తండ్రి లేడు. పేరు శేషగిరి. ఫోన్లో వివరాలు అతనికి నచ్చి దమయంతితో మాట్లాడి ఆదివారం అతనింటికి వెళ్ళొచ్చాడు. తమలాగే మిడిల్ క్లాస్ సంసారం. శేషగిరి రూపానికి బాగానే ఉన్నాడు. పొడుగ్గా రంగుతో ఉన్నాడు. జయంతి అభ్యంతరం చెప్పడానికి ఏమీ లేదనుకున్నాడు. ఇంటికెళ్ళి వెంకటేశ్వరరావు పద్మావతికి చెప్పాడు ముందు, తర్వాత జయంతికి చెప్పారు. ఆమె సరే అన్నాక పెళ్లి చూపులకు పిలిచారు.
ఏమిటో పాపం ఈ అబ్బాయి ఇంత తాపత్రయపడుతున్నాడు దీని పెళ్లి కోసం. ఎంత మంచివాడు, మనలో కలిసిపోయాడు. నా ఇద్దరు అల్లుళ్ళు మంచివాళ్ళు దొరికారు. పద్మావతి గోపాలకృష్ణని పొగిడింది. జయంతి ఈసారి మనస్ఫూర్తిగానే అంగీకరించింది గోపాలకృష్ణ మంచితనాన్ని. పెళ్లి చూపులకి శేషగిరి తల్లి వచ్చారు. శేషగిరి ఉద్యోగంలో చేరినప్పుడే హార్ట్ అటాక్తో తండ్రి పోయారు. ఇల్లుంది, ఆయన పెన్షన్ వస్తుంది. శేషగిరికి బరువు బాధ్యతలున్నాయి. చెల్లెలు తమ్ముడు సెటిల్ అయ్యే వరకు శేషగిరి ఏమీ దాచకుండానే తన బాధ్యతలు చెప్పాడు. అతని రూపం నచ్చింది జయంతికి. స్మార్ట్గానే ఉన్నాడు, ఉద్యోగమూ మంచిదే అనుకుంది. పెళ్లివారు వెళ్ళాక, మాకు నచ్చింది సంబంధం, జయంతి సరే అంటే చేయొచ్చు అన్నారు వెంకటేశ్వరరావు. ఏమంటావక్కయ్యా అంది దమయంతి. తలూపింది జయంతి. జయంతి లోపలికి వెళ్ళాక నెమ్మదిగా, ఇంట్లో అత్తగారు ఆడపడుచుల మధ్య ఇది ఉండగలదంటావా? ఈవిడకున్న పొగరుకి ఇది అందరి మధ్య కాపురం చేస్తుందా? పెళ్ళయ్యాక అత్తగారు అలా అంది ఇలా అంది అని తగువులు పెట్టుకుంటే? పద్మావతి నెమ్మదిగా అంది. ఆడపడుచు మరిది ఎన్నాళ్ళుంటారు? అత్తగారుంటే దీనికే లాభం. ఇది ఉద్యోగం చేస్తే ఇంటి పట్టు నుండి అన్నీ చూసుకునేందుకు ఆవిడుంటుంది. ఇలా మనం అన్నీ ముందే ఆలోచిస్తూ కూర్చుంటే ఎలా అమ్మా అంది దమయంతి. నాకేం అభ్యంతరం లేదు, దాని బుద్ధి తెలిసిందాన్ని కనుక అన్నాను అంది పద్మావతి. ఇది కట్నం అడగరాదు అని చెప్పిందిట అతనితో. దానికి ఒప్పుకుంటారో లేదో సందేహంగా అంది. అతను దాని ఎదురుగానే చెప్పాడు తన బాధ్యతల గురించి. వాళ్ళింట్లో ఉంటారని అది విందిగా, అయినా అంగీకారం చెప్పిందిగా, అంటే దానికి అభ్యంతరం లేదనేగా వెంకటేశ్వరరావు అన్నాడు. శేషగిరి మర్నాడే తన అంగీకారం గోపాలకృష్ణకి చెప్పాడు. కట్నం అక్కర్లేదు గాని ఏవో కొన్ని లాంఛనాలు అడిగారు. పెళ్లి రిసెప్షను అది అన్ని ఖర్చులు వీళ్లే పెట్టుకోవాలని అడిగారు. దాందే ఉంది, ఏ రాత్రో ముహూర్తం పెట్టుకుంటే డిన్నర్ ఇచ్చేస్తాంగా ఎలాగో. ఆ మాత్రం లాంఛనాలు వాళ్ళకి బట్టలు అవి అడక్కపోయినా చేస్తాం కదా అంది పద్మావతి. ముహూర్తాలు పెట్టారు. నెల రోజుల్లో జయంతి పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళింది. రిసెప్షన్కి బ్యాంకు వాళ్ళంతా వచ్చారు. దివాకర్ ఊర్లో లేడు. ఉన్నా వచ్చేవాడో లేడో అనుకుంది జయంతి. పెళ్లి బాగానే జరిగింది. రెండు వైపుల వారు ఒకే ఊరు అవడంతో చాలామందే వచ్చారు.
ఆలస్యమైనా మంచివాడే దొరికాళ్లే అని జయంతిని అందరూ అభినందించారు. పెళ్ళయి జయంతి ఆ ఇంటికి వెళ్ళాక హమ్మయ్యా, గుండెల మీద నుంచి పెద్ద బరువు దిగినట్లు అనుకున్నారా అంతా. గోపాలకృష్ణ చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. మీరేంటి ఏదో గుండెల మీద కుంపటి దించుకున్న తండ్రిలా అలా ఫీల్ అయిపోతున్నారు? దమయంతి హాస్యం ఆడింది. ఎందుకో నేనేదో మీ అక్కయ్యకి ద్రోహం చేసినట్టు ఫీల్ అయ్యేవాణ్ణి. నా వల్ల ఆవిడ అవమానం పాలయ్యి ఇంట్లో నుంచి వెళ్ళిందని గిల్టీగా ఫీల్ అయ్యేవాణ్ణి. ఆ తప్పు ఈ సహాయంతో కడిగేసుకున్నట్లు అనిపిస్తుంది అన్నాడు. ఏదో దాని అదృష్టం, ఆఖరికి అది కోరుకున్నట్టే స్మార్ట్గా అందగాడు మంచి ఉద్యోగస్తుడే దొరికాడులేండి. ఇద్దరు జీతాలు కలిపి 25,000 వస్తాయి కనుక ప్రాబ్లమ్స్ ఉండవులేండి. ఓ 2 ఏళ్లు పోతే అతని బాధ్యతలు తీరిపోతే ఇంకెవరున్నారు? హాయిగా అత్తగారుంటుంది పిల్ల పాపల్ని చూసుకోవడానికి అంది దమయంతి. పెళ్ళైన మొదటి రాత్రి జయంతికి కాస్త అప్రియమైన సంఘటన చోటు చేసుకుంది ఇద్దరి మధ్య. జయంతికి ముందు నుంచి ఫస్ట్ నైట్ ఇంట్లో అందరి మధ్య ఇరుగ్గదుల్లో కాకుండా హాయిగా మంచి హోటల్లో ఏసీ గదుల్లో గడపాలన్నది ఓ కోరిక. పెళ్ళయ్యాక హనీమూన్కి ఓ వారం 10 రోజులు తిరిగి రావాలన్నది మరో కోరిక. గృహప్రవేశం సత్యనారాయణ వ్రతం అయితే గాని శోభనం జరపరాదు అంది అత్తగారు. పెళ్ళయ్యాక గృహప్రవేశం అయ్యాక వాళ్ళింట్లోనే మొదటి రాత్రి ఏర్పాట్లు జరుగుతున్నాయని విని జయంతి మోహం ముడుచుకుంది. తన వెంట అత్తగారింటికొచ్చిన దమయంతిని పక్కకి పిలిచి, ఇంట్లో వద్దు, ఏదన్నా హోటల్లో ఏర్పాటు చేయమని చెప్పు, నాకిక్కడ మొహమాటం వద్దు బాబు అంది. దమయంతి గోపాలకృష్ణతో చెప్తే అతను శేషగిరితో నెమ్మదిగా చెప్పాడు. శేషగిరి ఇబ్బందిగా చూసి, ఎందుకండి, రూమ్కి ఓ 1000 1500 ఖర్చు, అయినా మా అమ్మ ఆచారం అంటుంది, మా ఇంట్లో జరగడం ఆచారమట. సర్లేవయ్యా, ఈ రోజుల్లో ఈ ఆచారాలు ఎవరు పాటిస్తున్నారు? ఇంట్లో బంధువుల మధ్య మీకు ఫ్రీగా ఉండదు. పెళ్లి కూతురికి పాపం కొత్త కదా, సిగ్గుపడుతుంది. కాస్త మీ ఇద్దరి మధ్య పరిచయం అవగాహన కుదరాలంటే అందరి మధ్య కంటే హోటల్ బాగుంటుంది. డబ్బుదే ఉంది, ఈ ఆనందం మళ్ళీ కావాలన్నా దొరకదు. మరీ అంత డబ్బులు ఖర్చు చేయడం నీకు ఇబ్బంది అయితే చెప్పు, మామగారే ఏర్పాటు చేస్తారు అంటే ఇంకేం అనకుండా ఊరుకున్నాడు శేషగిరి. అత్తగారు, అదేమిటి హోటలేం కర్మ, సొంత కొంపుండగా అంటూ ఏదో అనబోతూ ఉంటే జయంతి మొహం ముడుచుకుంది. ఆవిడ పెద్ద కూతురు తల్లిని పక్కకి తీసుకెళ్ళి ఏదో చెప్పి వప్పించింది. జయంతి ఆ విధంగా ఒక కోరిక తీర్చుకోగలిగింది. రెండో కోరిక తనంతట తానే చెప్పుకోవాల్సి వచ్చింది.
ఏమిటి హోటల్ రూమ్ కావాలన్నావుట ఫస్ట్ నైట్కి? దేవిగారికి ఖరీదైన కోరికలే అన్నాడు హాస్యంగా. ఎందుకు 1200 దండగా, ఎక్కడైతేనే అని కూడా చేర్చాడు. జయంతి కోపంగా చూసింది. అవునులేండి, మీ మగాళ్ళకి ఎక్కడైనా ఒకటే. మా ఆడవాళ్ళకి కొత్త చోటు, తెలియని ముఖాల మధ్య వాళ్ళందరూ మొహం పట్టి పట్టి చూస్తుంటే కొత్త పెళ్లి కూతురికి ఎంత సిగ్గుగా అవస్థగా ఉంటుందో మీకెలా తెలుస్తుంది? వెధవ 1200 కోసం చూసుకుంటే ఈ హాయి ఇంట్లో దొరుకుతుందా? ఎవరెక్కడ వింటారోనని గట్టిగా కూడా మాట్లాడుకోలేం. తెల్లారి గదిలో నుంచి రావడానికి సిగ్గు. అయినా ఎవరైనా హాయిగా చక్కగా మంచి హోటల్లో ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. మీరేంటి ఉల్టా మాట్లాడుతున్నారు? అబ్బా సరేలే, ఏదో సరదాగా అన్నాను, దానికింత సీరియస్ అయిపోవాలా? కొత్త భార్య మొహం ముడుచుకొని మనసు కష్టపెట్టుకుంటుందని వేళాకోళంగా అన్నట్టు తేల్చేస్తూ భుజం మీద చెయ్యి వేశాడు. ఇలాంటి చిన్న విషయాలే ఆడవాళ్ళని గెలుచుకోవడానికి ఉపయోగపడతాయన్నది గుర్తుంచుకోండి. పెళ్ళయి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే పాఠాలు మొదలు పెట్టావా? నెంబర్ 1 లెసన్ అని లెక్క పెట్టుకోవాలా అన్నాడు బొంగుమూతి పెట్టి. పర్వాలేదు, కాస్త సరసం తెలిసిన వాళ్ళలాగానే ఉన్నాడు అనుకుంది జయంతి చిన్నగా నవ్వి. బుద్ధిమంతుల్లాగా నేర్చుకున్న పాఠాలు అమలు చేస్తే ఏ గొడవలు ఉండవు. ఇది చెప్పేదేమిటి, నేను వినేదేమిటి అనుకోకండి మేలిగోతో బెదిరిస్తున్నట్టు నవ్వుతూ అంది. చాలే, రాత్రంతా పాఠాలతోనే గడిపేయకు అంటూ షోల్డర్ బ్యాగ్లో నుంచి పైజమా లాల్చీ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళాడు. అతను రాగానే జయంతి నైట్ గౌన్ పట్టుకొని బాత్రూంలోకి వెళ్ళబోయింది. ఆగాగు, నువ్వు బట్టలు మార్చుకుంటావా? వెనక నుంచి వెళ్ళి జయంతిని పట్టుకున్నాడు. జయంతి ఆశ్చర్యంగా మార్చుకోవద్దా అంది. వద్దొద్దు, ఈ చీరలో బాగున్నావు. తెల్ల చీర, మల్లెపూల్లో ఉన్న సొగసు, శృంగారం వెధవ నైట్ గౌన్లో ఎక్కడొస్తుంది? వద్దు, ఇలాగే ఉండు అంటూ ఆమె భుజాల మీద తల ఆంచాడు. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 13వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. హై పాయింట్స్ ఇవ్వడమైతే అస్సలు మర్చిపోవద్దు. 14వ భాగంతో మళ్ళీ కలుద్దాం.